హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to attitude of gratitude Telugu channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా thank you so much. ఛానల్లో నన్ను జాబ్ కోసం ఏమైనా సరే రెమెడీస్ కానీ టెక్నిక్స్ కానీ చెప్పమని అడుగుతున్నారు. ముందుగా మీకు నేను కొన్ని క్లారిఫై చేయాలండి. మీకు ఏ సెక్షన్ వరకు అంటే అసలు మీరు ఇంతవరకు జాబ్ చేయలేదా, లేకపోతే జాబ్ చేస్తున్నప్పుడు మీకు నచ్చక మీరు మానేశారా, లేకపోతే మీకు కావలసినటువంటి డిజైరబుల్ జాబ్ మీకు దొరకక ఇంతవరకు మీరు జాబ్ చేయలేదా? ఓకే, ఈ విషయాల్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఏది ఏమైనా సరే జాబ్ కానివ్వండి, హెల్త్ కానివ్వండి, రిలేషన్ కానివ్వండి, మనీ కానివ్వండి, వాటెవర్, ఇవన్నీ కూడా ఒకదానికొకటి కనెక్ట్ అయ్యి ఉంటాయన్న విషయం మాత్రం మీరు మర్చిపోవద్దు. నేను ఆల్రెడీ చాలా టెక్నిక్స్ని మీకు మా నా ఛానల్లో చెప్పేశాను. కానీ మేబీ కొంతమందికి అది రీచ్ కాకో లేకపోతే అర్థం కాకో నాకు తెలియదు, కానీ అగైన్ ఇదే క్వశ్చన్ అడిగారు. సో ఇప్పుడు నేను మీకు చెప్పబోయే టెక్నిక్ ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ పనిచేసే టెక్నిక్. ఎందుకనంటే ఇది మేము వేరే వాళ్ళ మీద అప్లై చేస్తేనే మేము దాన్ని వీడియో చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాము. Why because ఇప్పుడు ఒక పది మంది మీద ప్రయోగం చేసినప్పుడు కనీసం సెవెన్ రిజల్ట్స్ అన్నా వస్తే ఆ త్రీ మెంబర్స్కి ఎందుకు రాలేదనే దానికోసం మళ్ళీ మేము రీసెర్చ్ చేస్తాం. ఆ సెవెన్ మెంబర్స్కి ఎందుకు వచ్చింది అనేది కూడా మేము దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు మీకు చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మీకు జాబ్ రావడం లేదు అని అంటే ఫస్ట్ మీ మెంటల్ హెల్త్ ఎలా ఉందో చూసుకోవాలి. ఓకే, అంటే ఎక్కువగా ఆలోచిస్తున్నారా, యాంగ్జైటీతో ఉంటున్నారా, లేకపోతే సంబంధం లేనిది మీకు అవసరం లేని వాటి గురించి మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారా? ఇలా చేసినప్పుడు కూడా అక్కడ స్పేస్ ఉండదన్నమాట. అంటే మీ బ్రెయిన్లో వేరే వాటికి స్పేస్ ఉండడం వల్ల మీకు ఏం కావాలి అనే దాన్ని అది తీసుకోవడానికి దానికి స్పేస్ లేక మీకు కావాల్సిన దాన్ని అసలు ఇవ్వలేదన్నమాట. ఇప్పుడు మనం ఇల్లు బాగోపోతే డీకట్లర్ చేసి ఎంత నీట్గా పెట్టుకుంటామో చూస్తే అప్పుడు ఎంత బాగుంటుంది. అలాగే ఫస్ట్ నేనేం చెప్తానంటే మీరు ఇల్లుని ఎలా క్లీన్ చేస్తారు, బ్రెయిన్ కూడా క్లీన్ చేయండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీకు జాబ్ రాకపోయినా, మీకున్న జాబ్ను మీరు వదిలేసినా, లేకపోతే మీ చుట్టూ ఉన్న రిలేషన్స్ బాగోకపోయినా, మీకు మనీ ఫ్రీక్వెన్సీ బాగోకపోయినా అవన్నీ కూడా మీ బ్రెయిన్లోనే ఉంటాయి. మీరు ఆల్రెడీ మీ బ్రెయిన్లో వేసిన వాటినే యూనివర్స్ మీ కళ్ళ ముందుకి తీసుకొస్తుంది. మీరు అనుకోవచ్చండి, అరే నేను ఇంతవరకు ఎప్పుడు నాకు జాబ్ లేకపోతే బాగోదు, నాకు జాబ్ వద్దని నేను అనుకోలేదు, అయినా సరే నా జాబ్ పోయింది అని మీరు అనుకుంటే కనుక ఇది ఎక్కడ జరుగుతుంది అని అంటే మీరు న్యూస్ పేపర్స్లో కానీ, టీవీలో కానీ, లేకపోతే ఏదైనా మూవీస్లో కానీ, లేకపోతే మీ పక్కింటి వాళ్ళు, లేకపోతే మీ నైబర్స్ కానీ ఎవరైనా ఇలాంటి విషయాల్ని మాట్లాడుకుంటున్నప్పుడు మీరు కాన్సన్ట్రేటెడ్గా దాన్ని విని మీ బ్రెయిన్లో వేసుకుంటారు. మీరు అనుకుంటారు వాళ్ళ ప్రాబ్లం నేను విన్నాను కానీ నాకేం సంబంధం అని, కానీ మీ బ్రెయిన్కి specially subconscious mind subconscious మైండ్కి అది తెలియదు. అందుకోసం అని చెప్పి అది ఏం చేస్తుంది, అఫ్ కోర్స్ నాకు మేబీ కమాండ్ ఇచ్చినట్టున్నారు, జాబ్ లేకపోతేనో జాబ్ రాకపోతేనో బాగుంటుంది అని. సో అది తీసుకుని ఏం చేస్తుందంటే అలాంటివి మీరు మీరు ఏం చేస్తారు, ఫస్ట్ మీ ఫ్రెండ్ ప్రాబ్లం మీరు వింటారు లేదా ఎక్కడో చూస్తారు, దాని గురించి తీసుకెళ్ళి ఇంకొకరితో, మీ ఇంట్లో వాళ్ళతో కానీ ఫ్రెండ్స్తో కానీ, లేకపోతే మీరు చూడండి మనలో ఒక తెలియని శాడిజం కూడా పనిచేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అదేంటో తెలుసా, పక్కవాడికి అంటే మీకు నచ్చని పర్సన్ ఎవరైనా ఉన్నారండి, వాళ్ళకి జాబ్ పోయినా లేకపోతే వాళ్ళ బిజినెస్లో లాస్ వచ్చినా మీరు పరమానందం చెందిపోతూ ఉంటారు, అవునా కదా? సో అప్పుడు మీకు ఏమవుతుంది, మీ అక్కడ మైండ్ ఎలా తీసుకుంటుంది తెలుసా, జాబ్ పోయింది సంతోషంగా ఉన్నారు, జాబ్ పోయింది సంతోషంగా ఉన్నారు అని బ్రెయిన్లో వేసుకుంటారు. అంటే మీకు జాబ్ పోతే మీ బ్రెయిన్ సంతోషంగా ఉంటుంది. సో మీరు అలా చేస్తారనమాట. సో అందుకే ఎప్పుడు కూడా పక్కవాడు బాగుండాలని కోరుకోవాలి. పక్క వాళ్ళకి జాబ్ వస్తే మనం అప్రిషియేట్ చేయాలి. అప్పుడు మనకి ఏమవుతుందంటే అప్పుడు మళ్ళీ మన సబ్ కాన్షియస్ మైండ్ అరే జాబ్ వస్తే సంతోషిస్తుంది, సో అయితే ఇది మనం తీసుకుని చక్కగా మన బాస్కెట్లో వేసుకుందాం అన్నట్టుగా. చూడండి, మనం సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎలా అయితే అన్నీ మనకు కావాల్సినవి తీసుకుని వేసుకుంటామో అలాగ అది కూడా వేసుకుంటుంది అనమాట. సో నెక్స్ట్ ఏమవుతుందంటే కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళకి ఆల్రెడీ జాబ్ ఉంటుంది, జాబ్ ఉన్నా కూడా వాళ్ళ బాస్ని తిట్టుకోవడం కానీ, లేకపోతే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు వాళ్ళకి గనక పడలేని వాళ్ళు ఉంటే వాళ్ళని తిట్టుకోవడం కానీ, లేకపోతే వీళ్ళు లేకపోతే బాగుండు, లేదంటే నాకు ఈ జాబే వద్దు అసలు ఇది మానేస్తే అయిపోతుంది, నాకు ఇది అసలు అవసరమే లేదు అని మీ అంతటా మీరే మీ నోటితోనో మీ బ్రెయిన్తోనో మీ సబ్ కాన్షియస్ మైండ్కి ఫీడ్ చేస్తారు. అది మీరు పదే పదే మీకు ఆ పర్సన్ నచ్చకపోతే ఆ పర్సన్ మారడం కోసం మీరు చేయాలి. ఆ సంస్థ మీకు నచ్చకపోతే ఆ సంస్థలో మీకు ఎవరైతే అడ్డొస్తున్నారో వాళ్ళ కోసం హోపోనోపోనో చెయ్యాలి, లేదా ఏదైనా టెక్నిక్ యూజ్ చేసి వాళ్ళు మీ జోలికి రాకుండా చేసుకోవాలి. అంతేగాని అసలు మీరు మొత్తానికి జాబ్ మానేస్తే మీకే నష్టం. మళ్ళీ ఇంకొక మీకు జాబ్ దొరకడానికి మీ మైండ్ సెట్, మీకు అలైన్మెంట్ ఇవన్నీ అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది. ఇలాంటి మిస్టేక్స్ ఏమన్నా చేస్తే కనుక యాక్సెప్ట్ చేయండి, ఎస్ నేను ఇలా చేశాను, సో అందుకోసమే ఈరోజు నా డిజైరబుల్ జాబ్ నాకు రాకుండా అయిపోయింది అని చెప్పి సారీ అనుకొని మీరు హోపోనోపోనో చేసుకోండి. ఎందుకనంటే అండి, మీకు ఫర్ ఎగ్జాంపుల్ అర్థం కావాలంటే నేను ఒకటి చెప్తాను. మీకు హెల్త్ కానీ మనీ, రిలేషన్, కెరియర్ ఏదైనా సరే ఒకదానికొకటి సంబంధం అని చెప్పాను కదా. సరే, ఇప్పుడు మీకు మీకు అర్థమైన భాషలో చెప్తాను. ఎలా అంటే కందిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయండి. ఏ ప్యాకెట్లో అది ఉంటే ఓకే. మీరు అవన్నీ కలిపేశారండి, ఒకే డబ్బాలో వేసేసారు. ఓకే, వేసేసినప్పుడు అప్పుడు ఏమవుతుంది, వేటికి వాటిని వేరు చేయడానికి it will take long time. దేనిలో ఉండేదాన్ని దానిలో మీరు ఉంచుంటే మీరు యూజ్ చేసుకోవడానికి ఈజీ అయ్యేది. ఇప్పుడు మీరు ఏం చేశారు, మొత్తం నాలుగు సరుకుల్ని ఒకే దాంట్లో కలిపేశారు. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, మీరు ఈ పొజిషన్లోనే ఉన్నారు, మీకు కావాల్సింది మీరు అట్రాక్ట్ చేయట్లేదంటే ఇలాంటి అన్నీ కలిపేసిన కలగలుపు పొజిషన్లో ఉన్నారు. మీరు ఇప్పుడు నెమ్మదిగా కూర్చొని జీలకర్రకి జీలకర్ర, కందిపప్పుకి కందిపప్పు, మిగతా ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో ఒకదానికొకటి సపరేట్ చేయండి. మీరు సపరేట్ చేయడం అంటే టక్కమని అయిపోతుందా? అవ్వదు. It will take time. So main job కానీ, బిజినెస్ కానీ, హెల్త్ కానీ, రిలేషన్షిప్ కానీ బాగాలేని వాళ్ళు ఎవరైనా సరే నేను ఫస్ట్ రికమెండ్ ఏం చేస్తానంటే మెడిటేషన్ చెయ్యండి. మెడిటేషన్ చెయ్యడం వల్ల ఫస్ట్ మీ బ్రెయిన్ కామ్ అవుతుంది. మీరు ఆలోచనలు వంద పెట్టుకున్నప్పుడు మీరు కరెక్ట్ అయిన నిర్ణయాన్ని మీరు తీసుకోలేరు. నేనేం చెప్తానంటే ఎప్పుడు బ్రహ్మ ముహూర్తంలో అంటే three thirty to five thirty వరకు అండి. అంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క టైంలో బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. మీరు అది క్యాలెండర్లో చూసుకోండి, లేకపోతే టైం జోన్లో చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది. అసలు ఇవన్నీ ఎందుకు అనుకున్నారనుకోండి, చక్కగా ఫోర్ టు ఫైవ్ థర్టీ అనుకోండి, డైలీ ఇదే పెట్టుకోండి, ఒక మూడు నాలుగు నిమిషాలు అటు ఇటు అవుతుంది. నేనైతే అలాగే చేస్తానన్నమాట. ఆ టైంలో మీకోసం మీరు కేటాయించుకోండి, మెడిటేషన్ చెయ్యండి, ఫస్ట్ కామ్గా కూర్చోండి. అసలు ఆ టైంలో ఎవరు నిద్రలేవరు, ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం కూడా. ఆ టైంలో మనకి సంబంధించినటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో, ఋషులు, మునులు, అలాగే మన ఫోర్ ఫాదర్స్, వీళ్ళందరూ కూడా మన చుట్టూ తిరుగుతారండి. ఆ టైంలోనే వాళ్ళు మనకి కనిపించరు, కానీ వాళ్ళు కూడా ఇలాంటి మెడిటేషన్స్ చేస్తారు. తదాస్తు దేవతలు యాక్చువల్లీ సాయంత్రం ఉంటారంటారు కదా, ఇప్పుడు వచ్చే ఈ ఎవరైతే ఉంటారో ఈ పెద్దలు వీళ్ళందరూ కూడా మనం అనుకునే కోరికని అలా వినేసి ఇలా తదాస్తు అని వెళ్ళిపోతారు తెలుసా మీకు. ఇప్పుడు మన ఫోర్ ఫాదర్స్ వాళ్ళు మనతోనే ఉంటారనమాట. సో అందుకని మనం ఆ టైంలో ఖచ్చితంగా మెడిటేషన్ చేయాలి. సరే, ఇవన్నీ లాజికల్ పక్కకు పెట్టినా కూడా ఆ టైంలో మన బ్రెయిన్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు మెడిటేషన్ చేస్తున్న ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా మీరు అసలు కాన్సన్ట్రేషన్ చెయ్యలేరు, నేనే చెప్తాను అది. సో మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ మీకోసం కేటాయించుకుని మెడిటేషన్ చేయండి. మీకు తెలుస్తుంది మీ బే మీ బ్రెయిన్ కామ్గా అయింది అన్నప్పుడు మీకు ఎలా కావాలనేది అప్పుడు ట్రిగ్గర్ చేసి విజువలైజేషన్ చేయండి. మీరు ఇవన్నీ చేశాక కూడా బయటకు వచ్చేసి అమ్మయ్య ఈరోజు మెడిటేషన్ అయిపోయింది, విజువలైజేషన్ కూడా అయిపోయింది, ఇక మనం ఏం చెయ్యాలి, ఇప్పుడు జాబ్ ఎప్పుడు వస్తుందని ఆలోచిద్దాము, ఎవరితో మాట్లాడదాము, అరే ఇంకా జాబ్ రాలేదు ఎప్పుడు వస్తుంది, అప్లికేషన్ పెట్టాను, ఇలాంటివి చేయకండి. చాలామంది చేసేటటువంటి బిగ్ మిస్టేక్ అండి. మీరు ఎంత పెద్ద పెద్ద క్లాసెస్కి టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ కట్టి వెళ్ళినా కూడా మీరు ఈ నేచర్ని మార్చుకోకపోతే వాళ్ళు కూడా ఏమీ చేయలేరు. ఇప్పుడు నేను ఫ్రీగా చెప్తాను, మీకు చాలా టెక్నిక్స్ చెప్తాను, అసలు మీరు ఇంతవరకు వినలేని టెక్నిక్స్ని కూడా నేను మీకు చెప్తాను, కాకపోతే మీరు పాటించాలి. సో ఏది ఏమైనా కూడా మీరు బయటికి వచ్చేసాక, అంటే మెడిటేషన్ నుంచి విజువలైజేషన్ నుంచి వచ్చేసిన తర్వాత ఖచ్చితంగా దీని గురించి పాజిటివ్ అఫర్మేషన్. మీకు ఒకవేళ ఏ నీకు ఇంకా జాబ్ లేదు కదా, ఏం ఆలోచిస్తున్నా, ఏం డబ్బులు వస్తాయి నీకు ఇప్పుడు, నువ్వు ఎందుకు ఇవన్నీ ఖర్చు పెడుతున్నావు అని మీ బ్రెయిన్ అన్నది అనుకోండి, వెంటనే అనండి, హాహా నా జాబ్ సూపర్, అసలు నేను ఎంత ఎంజాయ్ చేస్తున్నానో, నేను ఏదైనా కొనుక్కోగలను, నాకు కావాల్సిన నేను కొనుక్కొని, నేను కొనుక్కోవడమే కాకుండా మా ఇంట్లో వాళ్ళకి కూడా గిఫ్ట్ ఇస్తున్నాను అని మళ్ళీ మీ బ్రెయిన్కి వ్యతిరేకంగా అది ఒక్కసారి మిమ్మల్ని అన్నది అనుకోండి, మీరు వెంటనే బస్సాలు ఇదే మాట చెప్పండి. అప్పుడు అది కన్ఫ్యూజ్ అయిపోయి ఏం చేయాలో తెలియక మీరు చెప్పిందే వింటుంది. సరే, ఇక మీకు డివైన్ వైజ్గా కావాలి అని అంటే కనుక ఇది చాలామంది సక్సెస్ని సాధించినటువంటి టెక్నిక్ అండి. లార్డ్ గణేష అనే ఆయన ప్రతి ఆబ్స్టికల్స్ని చక్కగా ఈజీగా క్లియర్గా తీసేసే దేవుడు అన్న విషయం మనందరికీ తెలుసు.
మీకు మనసు ప్రశాంతంగా.
ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఒక రోజుని సెలెక్ట్ చేసుకోండి, మంగళవారం బుధవారం పర్వాలేదు. సో మీరు ఏం చేస్తారంటే వైట్ కలర్ క్లాత్ కానీ లేకపోతే ఎల్లో కలర్ క్లాత్ కానీ తీసుకొని అందులో పదకొండు రూపాయలు లేదా ఇరవై ఒకటి లేదా యాభై ఒకటి లేదా నూట ఒక్క నూట ఎనిమిది ఇలా ఎంతైతే మీరు డిజైరబుల్ ఇంతైతే నేను ఓకే అని అనుకుంటారో ఆ అమౌంట్ని ఆ క్లాత్లో వేసి ఒక సినిమన్ స్టిక్ ఉంటుంది కదా, లేకపోతే సినమన్ పౌడర్ అయినా సరే అందులో వేసేసి మీరు ఏం చేస్తారు అని అంటే అది ఇలా రౌండ్గా చుట్టేసి చుట్టి ఆ క్లాత్ని ముడి వేయాలి. ముడి వేస్తూ ఏం చెప్పుకోవాలంటే నాకు జాబ్ దొరికినందుకు చాలా సంతోషం, నేను చాలా సంతోషంగా నా ఉద్యోగాన్ని చేసుకుంటున్నానని టక్మని ముడిని బిగించేసేయండి. ఓకే, ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ ఏదైతే క్లాత్తో ఉన్నటువంటి ఆ ముడి వేసిన మూట ఉంటుందో దాన్ని మీ చేతిలోకి తీసుకొని మీరు విజువలైజేషన్ ఎలా చేసుకోవాలంటే మీరు ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన మొదలు మీరు బైక్ ఎక్కింది, స్టార్ట్ చేసింది, తర్వాత రోడ్ మీద వెళుతుంది, అక్కడ ఇంటర్వ్యూ ప్లేస్కి ఎలా వెళ్ళారు, అక్కడ ఎలా కూర్చుని ఉన్నారు, ఎలా వెయిట్ చేస్తున్నారు, అందరినీ కాదనుకుని జాబ్ మీ దాకా ఎలా వచ్చింది, మీరు ఇంటర్వ్యూలో ఎంత ఈజీగా అంటే మీకు అనిపిస్తుంది అబ్బా ఇలాంటిది అడిగితే క్వశ్చన్ బాగుంటుంది, లేకపోతే ఇలా ఇంటర్వ్యూ చేస్తే మనకి హ్యాపీ అనిపిస్తుంది, ఇవన్నీ మీరు ముందు క్రియేట్ చేసుకోవాలి. ఓకే, వచ్చింది, నేను ఏదేమైనా ఆఫర్ లెటర్తో బయటకు వచ్చాను. సో మా ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి నేను క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రతిదీ మీరు మాట్లాడే ప్రతి మాట, మీ వారిని ఏమని పిలుస్తారు, మీ వైఫ్ని మీరు ఏమని పిలుస్తారు, లేకపోతే మీ మదర్ని మీరు ఏమని పిలుస్తారు, ప్రతిదీ చిన్నది కూడా పొల్లిపోకుండా చక్కగా మీరు అన్నీ కూడా విజువలైజేషన్ చేసుకోండి. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ విజువలైజేషన్ అయిపోయిన తర్వాత ఈ డబ్బుల్ని మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మనం డేటీస్తో వర్క్ చేసేటప్పుడు ఆఫరింగ్ ఖచ్చితంగా చేయాలండి. ఇప్పుడు ఈ మీరు మూట కట్టినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో ఎవరైనా నీడీ పీపుల్కి ఇస్తారా, లేకపోతే ఏదైనా గుళ్ళోకి వెళ్ళి దక్షిణ కింద వేసేస్తారా, లేదా వాటితో ఏమైనా కొని ఎవరైనా పిల్లలకి చాక్లెట్ బిస్కెట్స్ కొని ఇస్తారా, what ever, ఖచ్చితంగా మాత్రం ఒక కోరిక మీరు కోరుకోవాల్సిందే.
అప్పుడు మీకు ఏమవుతుందంటే ఇది మీరు ఫార్టీ వన్ డేస్ చేయాలి. ఈ లోపే మీరు కనుక నేను ముందు చెప్పినటువంటివన్నీ పాటించుకుంటూ దీన్ని కూడా మీరు చేస్తే ఖచ్చితంగా ఈ లోపల మీకు జాబ్ వచ్చేస్తుంది. అప్పుడు మీరు ఏం చేయాలి, ఫార్టీ వన్ డేస్ కంప్లీట్ చేయాల్సిందే చక్కగా. ఏమీ లేదండి, నేను ఒక మంత్రం ఇస్తాను. ఇదే మంత్రాన్ని one nought eight times daily చదువుకుంటూ మీరు విజువలైజేషన్ చేసుకోవాలి. అలాగే మైండ్ సెట్ పాజిటివ్గానే పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా అఫర్మేషన్స్ కానీ ఏవైనా సరే మీకు జాబ్ వచ్చి ఆల్రెడీ మీరు సంతోషంగా ఉన్నట్టుగా పెట్టుకోవాలి. సరే, ఇప్పుడు నేను మీకు ఒక మంత్రం చెప్తాను. అదే ఏంటంటే ఓం గన్ గౌం గణపతే విఘ్న వినాశని స్వాహ. ఈ మంత్రాన్ని మీరు one nought eight times daily చదువుకోండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే ఈ మంత్రం చదువుతున్నప్పుడు మీకు మీ జాబ్ ఎలా కావాలనుకుంటున్నారు, మీ స్టాఫ్ మీతో ఎలా ఉండాలనుకుంటున్నారు, మీ బాస్ మీతో ఎలా ఉండాలనుకుంటున్నారు, జాబ్ లేనప్పుడు మీ వాళ్ళు కొంత విచిత్రమైన ప్రవర్తన ఏదైనా బిహేవ్ చేస్తుంటే నీకు లేదు అని ఇట్లా ఏమైనా చూస్తే వాళ్ళు మీకు రెస్పెక్ట్ ఎలా ఇవ్వాలనుకుంటున్నారు, మీరు ఏం మిస్టేక్స్ చేసి లాస్ట్ టైం ఏదో జాబ్ వచ్చి దాన్ని వదిలేస్తారు కదండి, అప్పుడు మీరు ఏం మిస్టేక్స్ చేశారు అవి ఇందులో చేయకుండా మీకు ఎవరైనా పర్సన్స్ ఉంటారు కదండి, అంటే మనం ఒక చోట జాబ్ చేస్తున్నామంటే మనల్ని కొంచెం ఇబ్బంది పెట్టేవాళ్ళు కొంతమంది ఉంటారు. కాకపోతే మీరు ఏం చేస్తారంటే వాళ్ళని కూడా మీరు బ్లెస్ చేయాలండి. ఓకే, బ్లెస్ చేసి వాళ్ళు మీతో మంచిగా ఉన్నారన్నట్టుగా ఈ మంత్రాన్ని చదువుకుంటున్నప్పుడు మీరు విజువలైజేషన్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు కూడా బేలీఫ్ టెక్నిక్ని చెయ్యండి, ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మీకు జాబ్ అంటే ఏంటండి, మనీకి కనెక్ట్ అయి ఉండడం. మీకు జాబ్ లేకపోవడం వల్ల డబ్బు రాదు, డబ్బు రాకపోవడం వల్ల చిరాకు విసుగు వచ్చి హెల్త్ ప్రాబ్లం వస్తుంది. హెల్త్ ప్రాబ్లం రావడం వల్ల ఇంట్లో మీరు విసుక్కోవడం వల్ల మీ ఇంట్లో మీ పేరెంట్స్ కానీ, వైఫ్ కానీ, హస్బెండ్ కానీ, పిల్లలు కానీ మీకు డిస్టర్బెన్స్ తీసుకొస్తారు. అంటే చూసారా, ఇక్కడ ఏంటి, కెరియర్ చెడిపోవడం వల్ల మనీ చెడిపోయింది, మళ్ళీ చెడిపోవడం వల్ల హెల్త్ చెడిపోయింది, హెల్త్ చెడిపోవడం వల్ల రిలేషన్షిప్స్ కూడా చెడిపోతున్నాయి. సో ఇలా ప్రతి దానికి కనెక్షన్ ఉంటుందన్నమాట. మీరు అప్పుడు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీ బ్రెయిన్ని, అఫర్మేషన్స్ని వాటిని కూడా పాజిటివ్గా ఉంచుకోవాలి. మార్నింగ్ ఒకటే మెడిటేషన్ చేస్తే సరిపోదండి, మీరు డే అంతా కూడా మీకు సంతోషంగా ఉన్నట్టుగా చేయండి. అబ్బా నాకు నాకున్న టెన్షన్స్లో అండి నేను ఇవన్నీ చేయలేకపోతున్నాను అంటారా, ఒక అదిరిపోయే సాంగ్ పెట్టుకోండి, మీకు సూపర్ ఊపునిచ్చే సాంగ్ని పెట్టుకోండి. నేనైతే అదే చేస్తానండి. నేను నా రిలేషన్స్ కోసం ఇది చేసినప్పుడు, అంటే మా ఇంట్లో కొత్తగా వచ్చినప్పుడు కొన్ని డిస్టర్బెన్స్ ఉండేవి. అప్పుడు ఏంటంటే మా మదర్ ఫాదర్ కనుక ఎట్లా ఎవరైనా ఇది ఉన్నా లేకపోతే అంటే అఫ్కోర్స్ నేను మా తాతయ్య గారిని కూడా ఫాదర్ అనే నాన్న అనే పిలుస్తానమాట. ఏంటంటే అమ్మంటే నాన్నకు ప్రాణం, నాన్నంటే అమ్మకు దైవం అనే సాంగ్ ఉంటుంది చూసారా? ఆ పాట పాడి మా ఇంట్లో వాళ్ళందరినీ నవ్వించేదాన్ని, అందరినీ తీసుకొచ్చి డ్యాన్స్ వేసేదాన్ని. వాళ్ళు చాలా సంతోషంగా ఉండేవాళ్ళు, చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా నా పెళ్ళైన తర్వాత నేను ఇదే ఫాలో అవుతున్నాను తెలుసా. నేను మా వారు ఏదైనా కొంచెం ఉన్నారనుకోండి, ఏదైనా మంచి సాంగ్, చిలిపిగా ఉండే సాంగ్ పాడి మా ఆయన్ని నవ్వించటము, మా బాబు ఏదన్నా టెన్షన్లో ఉన్నాడు అనుకోండి, తన కోసం కూడా ఏవో తనకి నచ్చిన సాంగ్స్ ఉంటాయి కదా, ఆ సాంగ్స్ పెట్టి తన చేత డ్యాన్స్ వేయిస్తానమాట. మనం ఏదో వేస్తూ ఉంటాం అనుకోండి నాలుగు స్టెప్లు, మనల్ని చూసి వాళ్ళు కూడా ఉంటారు. అలా మీరు మీ మూడ్ని చేంజ్ చేసుకోవాలన్నమాట. ఇక బేలీఫ్ టెక్నిక్ అని చెప్పాను కదా, అదేంటంటే మీరు ఒక బేలీఫ్ తీసుకోండి, దాని మీద ఏం చేస్తారంటే మీ original date of birth, original name రాయండి. రాసిన తర్వాత జాబ్ అని దాని మీద రాసి it's done, it's done, it's done అని బేలీఫ్ వెనకాల it's done, it's done, it's done అని రాయాలి. బేలీఫ్ ముందు original date of birth, original పేరు, అలాగే జాబ్ అని రాసి చక్కగా బేలీఫ్ని కాల్ చేసేయండి. ఇది డైలీ చేయండి, చాలా ఆబ్స్టికల్స్ని క్లియర్ చేస్తుంది అనమాట. మీరు బేలీఫ్ కాలుస్తున్నప్పుడు కనుక బేలీఫ్ మధ్యలో ఆగిపోయింది అనుకోండి కాలడము, చాలా ఆబ్స్టికల్స్ ఉన్నాయి. మోర్ అండ్ మోర్ మీరు ఇంకా మీ బ్రెయిన్ని చక్కగా సెట్ చేసుకోవాలంటే మెడిటేషన్ కానీ, విజువలైజేషన్లో కానీ, అఫర్మేషన్స్లో కానీ కేర్ తీసుకోవాలని మీకు యూనివర్స్ చెప్తుందనమాట. సో అందుకని ఫియర్ కాకుండా మళ్ళీ నెక్స్ట్ డే బాగా మెడిటేషన్ చేసుకుని బేలీఫ్ కాల్చండి, మొత్తం కాలిపోతుంది. అప్పుడు మీకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. సో ఇదండి, మీరు ఈ టెక్నిక్ని ఫాలో అవ్వండి, నేను చెప్పినవి ఫాలో అవ్వండి. ఈ ఇప్పుడు ఎప్పుడైతే మీ కోరిక నెరవేరిపోతుందో, మీరు మూట కట్టినటువంటి ముడుపు ఉంటుంది కదా, అది ఓపెన్ చేసి మీరు ఏం మొక్కుకున్నారో నాకు తెలియదు కాబట్టి ఎవరికన్నా ఇస్తారా, ఏమైనా చేస్తారా, ప్రసాదం కింద తయారు చేసి వేరే వాళ్ళకి పంచుతారా, ఏమైనా చెయ్యండి. ఈ లోపు ఒకవేళ మీకు రిలీజియన్ ప్రాబ్లం అలాంటి ఏమి లేదంటే రోజు ట్వంటీ వన్ టైమ్స్ వినాయకుడి ముందు గుంజీలు తీయండి. ఇది కూడా తొందరగా మీకు పనిచేస్తుంది. ఎందుకంటే మూలాధార చక్రం యాక్టివేట్ అయింది అనుకోండి మంచిగా, అప్పుడు భూమి అట్రాక్ట్ చేస్తుంది కాబట్టి మీకు భూమి మీదకి ఏవైతే కావాలో వాటి వనరుల్ని ఏర్పరచడానికి అది ఉపయోగపడుతుంది అనమాట. సో మీరు ఆ గుంజీలు తీయడం కూడా మీ లైఫ్లో యాడ్ చేసుకోండి. సో ఇంతేనండి, ఇది మీరు ఫాలో అయ్యి నాకు గుడ్ న్యూస్ చెప్తారని నమ్ముతున్నాను. Attitude of gratitude. Thank you so much.